Nellore జిల్లా బీజేపీ అధ్యక్షుడిగా శ్రీ పారెడ్డి వంశీధర్ రెడ్డి ఏకగ్రీవంగా ఎన్నికైనారు. ఈ సందర్భంగా వంశీధర్ రెడ్డి మాట్లాడుతూ నన్ను రెండోసారి ఏకగ్రీవంగా ఎన్నుకున్నందుకు జిల్లా రాష్ట్ర నాయకులకు ధన్యవాదాలు అని అన్నారు. అలాగే జిల్లాలో బీజేపీ పార్టీ సభ్యత్వాలు 1,00,000 వరకు చేరడం చాలా సంతోషంగా ఉందని అన్నారు. రాబో కాలంలో బీజేపీని బలోపేతం చేస్తానని అన్నారు. ఈ సమావేశంలో జిల్లా నాయకులు భరత్ యాదవ్, వాకాటి నారాయణారెడ్డి, చిలక ప్రవీణ్, రాజశేఖర్ రెడ్డి మొదలగు వారు పాల్గొన్నారు.
జిల్లా అధ్యక్షులుగా ఉన్నారు. వారిని కొనసాగిస్తూ జిల్లా అధ్యక్షులుగా ఈరోజు మనం ఈ సమావేశంలో
జిందాబాద్ జిందాబాద్ భారతీయ జనతా పార్టీ.
మీడియా మిత్రులకు చిన్న విన్నపం. అరవద్దయ్యా, అరవద్దయ్యా. మీడియా మిత్రులకు చిన్న విన్నపం. ఇక్కడి నుంచి కార్యక్రమం స్టార్ట్ అయ్యి మనం పిఆర్సీ వరకు ర్యాలీ చేయండి.
సంవత్సరాలుగా చిన్నప్పటి నుంచి కూడా ఏబీపీ కార్యకర్తగా, అదేవిధంగా ఆర్ఎస్ఎస్ కార్యకర్తగా పనిచేస్తూ బీజేపీ పార్టీలో అనేక బాధ్యతలు నిర్వహించి ఈరోజు నన్ను జిల్లా అధ్యక్షుడిగా రాష్ట్ర పార్టీ, జిల్లా పార్టీ, జిల్లాలో ఉన్నటువంటి పెద్దలు, రాష్ట్ర పెద్దలందరూ కూడా నా మీద గురుతల బాధ్యతను పెట్టడం జరిగింది. దీన్ని ఖచ్చితంగా పెద్దలు ఏదైతే నా మీద ఆశించి అందరినీ కలుపుకొని పోయి పనిచేసే విధంగా ప్రయత్నం చేస్తారని నా మీద పెట్టినటువంటి బాధ్యతను నేను నిర్వహిస్తానని తెలియజేస్తున్నాను. ఈరోజు ఏదైతే రాష్ట్ర పార్టీ చెప్పి ఈరోజు మాకు గతంలో కూడా నేను జిల్లా అధ్యక్షుడిగా పనిచేశాను. సంవత్సరం 4 నెలలు పూర్తయింది. దాని కారణంగా మళ్ళీ కూడా కొనసాగిస్తూ జిల్లా అధ్యక్షులుగా వంశీధర్ రెడ్డిని పేరు పంపించడం రాష్ట్ర పార్టీ అధ్యక్షులు అనేటువంటి పురంధేశ్వరి గారికి, అదేవిధంగా రాష్ట్ర నాయకులకి అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు నెల్లూరు జిల్లాలో 1,00,000కు పైన సభ్యత్వాలు పూర్తి చేసుకొని అదేవిధంగా 1000 వరకు కూడా క్రియాశీల సభ్యత్వాలు చేసినటువంటి ప్రతి కార్యకర్తకు, ప్రతి నాయకుడికి కూడా నా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు 1,00,000 సభ్యత్వాన్ని మనం పూర్తి చేసుకోవాలంటే ఆ ఏ ఒక్కరి వల్ల కూడా అయ్యే పని కాదు. ఏదైతే కార్యకర్తలు ఉన్నారో అందరూ కూడా, ఏదైతే వ్యవసాయం పనులు ఉన్నప్పటికీ, వర్షం ఉన్నప్పటికీ కూడా ఈ కార్యకర్తలు అందరూ కూడా ఒక్కొక్క కార్యకర్త 100 సభ్యత్వాన్ని పూర్తి చేసి ఈరోజు రాష్ట్రంలో జిల్లాని మనం ప్రథమ స్థానంలో పెట్టుకునే విధంగా 1,00,000 వరకు సభ్యత్వాలు పూర్తి చేసుకుని ఈరోజు మనం రాష్ట్రంలో ప్రథమ స్థానంలో ఉండడం కూడా మనందరూ కూడా హర్షించదగిన విషయం. ఈ విజయం అంతా కూడా, ఈ పని అంతా కూడా మన కార్యకర్తలు అందరూ కూడా కలిసి పనిచేసిన కారణంగా ఇది జరిగిందని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేస్తూ, ఈ అవకాశం కల్పించినటువంటి రాష్ట్ర పార్టీకి ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా జిల్లాలో ఉన్నటువంటి సీనియర్ నాయకులందరూ కూడా నాకు సహకరించి ఈ బాధ్యతను నాకు ఇచ్చినందుకు వాళ్ళందరూ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.